Welcome to KTV. తమ వ్యక్తిగత జీవితం గురించి ప్రచారంలో ఉన్న వార్తలకు తెరదించుతూ అగ్ర కథానాయిక సమంత, దర్శకుడు రాజ్ నిడుమోరు వివాహ బంధంతో ఒకటయ్యారు. తమిళనాడు కోయంబత్తూరు జిల్లాలోని ప్రసిద్ధ ఈశా యోగా కేంద్రంలో సోమవారం ఉదయం కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితుల సమక్షంలో వీరి వివాహం జరిగింది. లింగ భైరవీదేవి సన్నిధిలో భూతశుద్ధి వివాహ విధానంలో పెళ్లి జరిగినట్లు ఈశా ఫౌండేషన్ ప్రకటించింది. రాజ్ డీకే సంయుక్తంగా తెరకెక్కించిన the family man season 2, Citadel honey బన్నీలో సమంత నటించిన విషయం తెలిసిందే. ఆయా ప్రాజెక్టుల కోసం పనిచేస్తున్న సమయంలోనే సమంత, రాజుల మధ్య సాన్నిహిత్యం ఏర్పడింది. సమంత నిర్మించిన శుభం చిత్రానికి రాజ్ క్రియేటివ్ ప్రొడ్యూసర్గా పనిచేశారు. లింగ భైరవిదేవి సన్నిధిలో రాజ్తో కలిసి ఉన్న ఫోటోలను సమంత సామాజిక మాధ్యమాల్లో పంచుకున్నారు. భూతశుద్ధి వివాహం అంటే ఏంటి? భూతశుద్ధి పద్ధతిలో కథానాయిక సమంత, రాజ్ నిడుమోరు 7 అడుగులు వేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే భూతశుద్ధి వివాహం ఆ సాంప్రదాయం గురించి అందరిలోనూ ఆసక్తి కలిగింది. భూతశుద్ధి వివాహం అనేది యోగా సాంప్రదాయ విధానంలో వేలాది సంవత్సరాలుగా కొనసాగుతున్న అత్యంత పవిత్రమైన వివాహ పద్ధతి. ఇందులో పేరుకు తగ్గట్లుగానే ఆలోచనలు, భావోద్వేగాలు లేదా భౌతికతకు అతీతంగా దంపతుల మధ్య లోతైన బంధాన్ని ఏర్పరిచేందుకు రూపొందించిన విశిష్టమైన ప్రక్రియే ఈ వివాహం. లింగ భైరవి ఆలయాల్లో ఎంపిక చేసిన ప్రదేశాల్లో నిర్వహించే ఈ వివాహ క్రతువు వధూవరుల దేహాల్లోని పంచభూతాలను శుద్ధి చేస్తుంది. వారి దాంపత్య ప్రయాణంలో సామరస్యం, శ్రేయస్సు, ఆధ్యాత్మికత వెల్లివిరిసేలా దేవి అనుగ్రహాన్ని ప్రసాదిస్తుందని నమ్ముతారు. సాధారణంగా హిందూ జంటలకు చేసే సాంప్రదాయ మంత్రోచ్చారణలతో పాటు వధూవరుల శరీరం, మనసు, జీవశక్తి స్థాయిలను సమన్వయం చేసే యోగిక క్రతువులతో ఈ వివాహం చేస్తారు. ఈశా ఫౌండేషన్ మాత్రమే ఈ వివాహాలను చేస్తుంది. ఈ క్రతువులో పెళ్లి జంటకు ప్రాథమిక స్థాయిలో లోతైన బంధం ఏర్పడుతుందని విశ్వసిస్తారు.